గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్ గారికి కాంట్రాక్ట్ లెక్చరర్స్ జేఏసీ తరపున నమస్కారాలండి. తమరు తీసుకున్న రెగ్యులరైజేషన్ నిర్ణయం ఏదైతే ఉందో దానిలో రెండు వేల తొమ్మిది అనేది కట్ ఆఫ్గా పెట్టడం, రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకి ఐదేళ్ల నిబంధన అనేది పదిహేను వందల ముప్పై రెండు కుటుంబాల్లో తీవ్ర నిరాశను గురి చేసింది సార్. దీని దీనివల్ల పదిహేను వందల ముప్పై రెండు కుటుంబాలు అంటే దగ్గర దగ్గర ఒక కుటుంబానికి పది మంది చూసుకున్నా పదిహేను వేల మంది సుమారుగా మన యొక్క ఈ విషయం మీద తీవ్ర నిరాశకి, ఆందోళనకి గురవుతున్నారు సార్. ఈ విషయంలో తమరు ఐదు సంవత్సరాల నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధన సడలించినట్టయితే మీరు రెండు వేల పన్నెండుతో ఈ రిక్రూట్మెంట్ ఆగిపోయింది సార్. దానిలో భాగంగా మా అందరికీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూసాం ఇప్పటి వరకు. ఇప్పుడైనా సరే మా విషయంలో చొరవ చూపించి మా రెగ్యులరైజేషన్కి తమరు దయతలుస్తారని గౌరవంగా విన్నవించుకుంటున్నాం సార్.